అని కదా మనకి చెప్పారు. కాబట్టి వరాన్ని ఇచ్చేటువంటి మహానుభావుడు ఆయన. అలాంటి ఆయన్ని మనం స్మరించకపోతే, అలాంటి ఆయన మనకి ఇవ్వకపోతే ఇంకెవరిస్తారు చెప్పండి? కాబట్టి ఇవ్వవలసినటువంటి ఆయన ఆయన కదా, ఇవ్వకుండా ఎందుకుంటాడు? ఇస్తాడు. సాధారణమైనటువంటి వాడా ఆయన అనంటే నహ త్రిధామన్ అని ఇంకొక విశేషణం కూడా వాడాడు ఆయన కోసం. ఎందుకని? సాధారణమైనటువంటి వాళ్ళకైతే ఆ సామర్థ్యం ఉన్నదో లేదో అనేటువంటి సందేహం మనకు కలగచ్చు. ఏం సామర్థ్యం? ఇంత అగాధమైనటువంటి, ఇంత భయంకరమైనటువంటి ఈ సముద్రం నుంచి, ఇదిగో భార్య అనే సుడిగుండం నుంచి, ఓ ఆశ అనేటువంటి ఈ నీటి నుండి మనల్ని దూరం చేసి మనల్ని రక్షించేటువంటి మహానుభావుడు ఎవరున్నారా అని చెప్పి ఆయనకి ముందు సామర్థ్యం ఉండాలి కదా. ఆయనకి సామర్థ్యం లేకపోతే ఆయనే కష్టాలు పడుతూ ఉంటే నువ్వు పోయి ఆయన్ని అడిగితే ఆయన నీ కష్టాలు ఏం దూరం చేస్తాడు? నువ్వు పోయి ఒక ఆయన బా వేడుకున్న వేడుకున్నటువంటి వాడు, అయ్యా వాడు వచ్చి నన్ను కొడుతున్నాడు బాబు, వాడు వచ్చి నన్ను తిడుతున్నాడు, నేను వాడిని ఏం చేయలేకపోయాను అంటే, అలాంటి ఆయన పోయి నీతో కష్టాలు ఎలా దూరం చేస్తాడు చెప్పండి? కానీ ఈయన అలాంటి వాడు కాదు. అందరి యొక్క కష్టాలని దూరం చేయగలిగినటువంటి మహానుభావుడు త్రిధామన్ అని ఆయనకి పేరు. ఏమిటి త్రిధామములు ఆయనకి? మూడు ధామాలట ఆయనకి, మూడు అద్భుతమైనటువంటి భవనాలన్నాడు. ఏమిటది? శ్వేతదీపం, అనంతాసనం, శ్రీవైకుంఠం అనేటువంటి మూడిట్లో ఉంటాడట ఆయన.